అస్మద్గురుభ్యో నమః. మనకి వసంత నవరాత్రుల తర్వాత మనం అత్యధికంగా జరుపుకునేవి దేవీ నవరాత్రులు. వాటినే శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారి యొక్క తత్వం అంతా కూడా ప్రకృతిలో నిండిపోయి ఉంటుంది. ప్రకృతిలో ఉన్నటువంటి ఆ తత్వాన్ని, ఆ పాజిటివ్నెస్ని మనం గ్రహించేటటువంటి అత్యద్భుతమైన 9 రోజుల పండుగ. దీంట్లోంచే మనలో ఉన్నటువంటి నెగిటివ్నెస్ని కూడా తొలగించేస్తాం అన్నమాట. ఈ 9 రోజులు కూడా ఎవరి శక్తి అనుసారము వాళ్ళు ఈ 9 రోజులు కూడా అమ్మవారి యొక్క దేవీ పూజ చేసుకున్నట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయి. అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అమ్మవారి యొక్క అవతారాలని మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని 9 అవతారాలలో పూజిస్తాం. అసలు దీనికి అనుగుణంగా ప్రతిరోజు మనం చదువుకోవాల్సినటువంటి శ్లోకం ఏంటంటే, ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయని తథా, సప్తమం కాలరాత్రశ్చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితా, ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మణైవ మహాత్మన అన్న ఈ 9 నామాలు ప్రతిరోజు చదువుకోవచ్చు, ప్రతిరోజు అన్నమాట. కాకపోతే దీంట్లో మొట్టమొదట శైలపుత్రి అని సంస్కృతంలో చెప్పుకున్నాం కదా, కానీ మనం ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క వైశిష్ట్యం చేసుకుంటాం అనమాట మొట్టమొదటి రోజు. అలాగే ప్రతిరోజు కూడా రెండో రోజు, మూడో రోజు, అలాగే ఆఖరి రోజుకి వచ్చేసరికి రాజరాజేశ్వరి అమ్మవారిని మనం ప్రార్థిస్తాం. ప్రతిరోజు కూడా ఆ రోజు ఏ శ్లోకం చదువుకోవాలి, ఏ మంత్రం, లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఒక మంత్రాన్ని, ఆ మంత్రం చదవటం మూలంగా వచ్చేటటువంటి ఒక ఉత్కృష్టమైన ఫలితాన్ని మనం చెప్పుకుందాం. ఈ 9 రోజులు కూడా 9 నామాలు, 9 యొక్క ఫలితాలు. సరే, అసలు మనం అమ్మవారి యొక్క ఫోటో ఎట్లా పెట్టుకోవాలి? ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు అఖండ దీపం వెలిగించుకుంటారు, కొంతమంది విగ్రహాలు తెచ్చుకుంటారు. నన్ను అడిగితే విగ్రహం కంటే కూడా ఏ చిత్రపటాన్ని కనుక తెచ్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఎందుకు అంటారా? విగ్రహం అనుకోండి, నిత్య నైవేద్యాలు పెట్టాలి, 9 రోజులతో అయిపోతుందా? అవ్వదు కదా. ప్రతిరోజు కూడా నైవేద్యం పెట్టవలసి ఉంటుందన్నమాట అమ్మవారికి. అందుచేత అమ్మవారి యొక్క ఫోటో తెచ్చుకునే వాళ్ళైతే నవరాత్రి పూజ చేద్దాం అనుకునేవారు ముందు మనం అమ్మవారికి ఇలా చెప్పుకోవాలి. కరిష్యామి వ్రతం మాతః నవరాత్రమనుత్తమం సాహాయ్యం కురుమే దేవి జగదంబ మమాఖిలం అని చెప్పుకోవాలి అమ్మవారికి. అంటే నేను నవరాత్రి వ్రతం చేద్దామని అనుకుంటున్నానమ్మా, ఏ ఆటంకాలు లేకుండా, ఎలాంటి లోపము కలగకుండా పూజ కొనసాగేలాగా నీ ఆశీర్వాదాన్ని నాకు అందించు తల్లి అంటూ అమ్మవారిని ప్రార్థించాలన్నమాట. అలా ప్రార్థించాక మనం అమ్మవారి వ్రతం చేద్దామని చెప్పి అనుకున్నాం కదా, ఈ పూజకి కావాల్సినవన్నీ కూడా అమావాస్య రోజుకే సిద్ధం చేసేసుకోవాలి. అంటే ఎప్పుడు ముందు రోజు 2వ తారీఖు అనమాట. పువ్వులు, అరటిపళ్ళు, గంధము ఇలాంటివి మాత్రం ఏ రోజుకి ఆ రోజు ఏర్పాటు చేసుకోవచ్చు. గంధం సాన మీద అరగదీసి అమ్మవారికి సమర్పిస్తే మరీ మంచిది. అంత సమయాభావం, అంత సమయం లేదండి మాకు అని అనుకుంటారా? చక్కగా ఏం చేస్తారు, ఒకే రోజు తీసేసి అరగదీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉపయోగించేస్తూ ఉంటారు. అసలు శాస్త్ర ప్రకారం అది నిషిద్ధం. ఫ్రిడ్జ్లో పెట్టి మాత్రం ఉపయోగించడం మంచిది కాదు. పోనీ గంధం పొడి, అది కూడా నిషేధమే. కానీ ఏం చేస్తాం, తప్పనిసరి పరిస్థితులలో తప్పదు అనుకున్నప్పుడు ఆ గంధపు పొడినే కాస్త నీళ్ళల్లో కలిపి అమ్మ క్షమించు తల్లి అంటూ దాన్నే అమ్మవారికి ఉపయోగిస్తాం అన్నమాట. ఇంకా అమ్మకి తోరణాలంటే చాలా ఇష్టం కాబట్టి వేపాకుల తోరణాలు, మామిడాకుల తోరణాలు కనుక ఇంటికి కట్టుకుంటే అనారోగ్యంతో బాధపడే వారికి అమ్మ ఆరోగ్యాన్ని ఇచ్చేస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ పని చేయాలి. ఇకపోతే మనం పటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని పూజ చేసేవారు ఏం చేయాలి? అమ్మవారి యొక్క సింహాసనం మీద దృష్టి పెట్టాలి. పులివాహనం మీద కూర్చున్న అమ్మని దసరాలలో పూజించరు ఎవరు కూడా. సింహవాహనం మీద కూర్చున్న అమ్మని మాత్రమే పూజించాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సింహవాహనం మీద కూర్చున్న అమ్మ యొక్క పటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇందాకే చెప్పుకున్నట్లుగా విగ్రహ పూజ అయితే మనకి కొంచెం కష్టము అనుకున్నట్లయితే చక్కగా అమ్మవారి యొక్క పటాన్ని దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. నవరాత్రులలో అన్ని రోజులు పూజ చేయడానికి కుదరకపోతే కనీసం అష్టమి నాడు పూజ చేసుకోవాలి అంటారు. దక్షయజ్ఞం నాశనం చేయడానికి శరత్కాలంలో అష్టమి నాడు భద్రకాళి పుట్టింది కాబట్టి అష్టమి పూజ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలన్నమాట. అష్టమి పూజ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. సరే, నవరాత్రుల్లో అమ్మవారికి అన్నప్రసాదాలు నివేదన చెయ్యాలి, అన్నదానం చెయ్యాలి ఖచ్చితం, అది అందులో ఏం అనుమానం లేదు. అన్నదానం చేయలేకపోతే అన్న ప్రసాదమైనా సరే అందరికీ పంచి పెట్టాలి. పులిహోరలు చేస్తూ ఉంటాం మనం. పులిహోర కేవలం చింతపండు పులిహోర మాత్రమే చేయాలి తప్పితే నిమ్మకాయ పులిహోరని లేకపోతే నిమ్మ ఉప్పుతోనో అలాంటి పులిహోర చెయ్యరాదు. అది శాస్త్రంలో ఉంది, అలా చేయకూడదని. చింతపండు పులిహోర మాత్రమే చెయ్యాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనకి అమ్మవారి యొక్క నవరాత్రి సమయంలో అన్నదానం చేయాలి అని చెప్పి చెప్పుకున్నాం కదా. అన్నదానం చెయ్యాలి ఖచ్చితంగా, నీకు ఉన్నంతలోనే. ధర్మదేవత 4 పాదాలలో ఒకటేంటి? దానం. పిస్నారతనం ఎవరైతే చూపిస్తారో వారి విషయంలో అమ్మ చాలా కఠినంగా ఉంటారట. అందుకని చెప్పి అన్నదానం ఖచ్చితంగా చేయాలి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారు, ఐదో లలితాదేవి, 6 శ్రీలక్ష్మీదేవి, 7 సరస్వతీదేవి. అది మూలా నక్షత్రంలో పెట్టుకుంటాం కదా, అలాగా మహిషాసుర మర్దిని, ఆఖరణ రాజరాజేశ్వరి అమ్మవారిగా మనకి అమ్మవారు ఉంటారు. సరే, ఇక పూజా విధానం అంటారా? ఎవరి శక్తి కొలది వాళ్ళు కలసం పెట్టుకునే వాళ్ళు కలసం, అఖండ దీపారాధన చేసుకునే వాళ్ళు అఖండ దీపారాధన. మాకు ఇదేమీ లేదండి, మాకు ఇదే మొట్టమొదటి నవరాత్రి, మాకు నిత్య పూజ తప్ప ఇంకేమీ తెలియదు, నిత్య పూజ అయినా ఈ మధ్య మేము చేస్తున్నామని అనుకునేవాళ్ళు నిత్య పూజలోనే మనం భగవంతుని యొక్క స్తోత్రాలు అవి చదువుతూ ఉంటాం కదా. ఈ 9 రోజులు ఏం చేస్తామంటే వాటికి బదులుగా ఆ రోజు ఏ అవతారం అయితే ఉంటారో, సపోజ్ మొట్టమొదటి రోజు లలితా త్రిపుర సుందరీదేవి కదా, అందుకని చెప్పి లలిత బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అష్టోత్తరం చదువుకుని పూజ చేసుకుంటాం. పువ్వులతో, పువ్వులు లేవనుకోండి కుంకుమ ఉంటుంది కదా, కుంకుమతో పసుపుతో చక్కగా అమ్మవారి పటానికి చేసుకుంటాం. అలాగే రెండో రోజు గాయత్రి అష్టోత్తరం చదువుకుంటాం. అది కూడా అంతే, పువ్వులు ఉంటే పువ్వులతోనూ, లేకపోతే కుంకుమ పసుపుతోనూ. పువ్వులు పూర్తిగా అసలు కొంచెం అంటే కొంచెం పువ్వులతోనూ కొంచెం పసుపు కుంకుమలతోనూ అలా చేసుకోవచ్చు. అలాగా 9 రోజులు చేసుకోండి. అన్నప్రసాదాలు దద్దోజనం కానివ్వండి, పులగం కానివ్వండి, పొంగలైనా ఏ పులిహోర అయినా ఏదైనా నైవేద్యం పెట్టచ్చు, మీ ఓపిక. పులిహోర మాత్రం చింతపండు పులిహోర మాత్రమే పెట్టాలి. ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ మనకు తెలిసినవే కదా. ఈ రకంగా 9 రోజులు కనుక మనం చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క పాజిటివ్నెస్, పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా మనకి చేరతాయి. వాటిని మనం ఈ 9 రోజులు నిలుపుకొని ఏదైతే మనం చేసుకుంటూ వెళ్తున్నామో అవన్నీ కూడా, ముఖ్యంగా కనకధార స్తోత్రం కూడా చదువుకోవచ్చు. పొద్దున్న పూజ చేసి సాయంకాలం మామూలుగా దీపారాధన పెట్టుకుంటాం కదా, కనకధార ఒక స్తోత్రం చదువుకోండి. కనకధార మీద ఒక విశేషమైనటువంటి ఒక వీడియో కూడా చెయ్యాలి అనుకుంటున్నాను. ఆ విషయాలన్నీ కూడా మరొక వీడియోలో మనం చర్చించుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.